యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము మొదటి పేతురు 5:7 వచనము. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా ఏదైతే ప్రార్థిస్తామో, ప్రార్థించే సమస్తము మనం పొందుకొనును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయడి. మనం ప్రతిరోజు ప్రతి నిమిషం ఎలా ఉండాలంటే ఆయన మీద ఆధారపడే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆయన మీద ఆధారపడడం అంటే ఎప్పుడైతే మనం నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించినామో, నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించినామో, ఆ విశ్వాసం ద్వారా మనం ఆయన మీద ఆధారపడిన వల్ల మనం మారిపోయాము. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. మనం ఎప్పుడైతే ఆయన విశ్వసించడం ద్వారా ఆ జయించిన అనుభవం మనలో ఉంది. ప్రతిదీ మనం చేయాలనుకోకూడదు, దేవుడి ద్వారా నేను చేయగలను. నువ్వు ఏదైనా పని ప్రారంభిస్తున్నావు, ఒకవేళ నీకు అపజయం కలుగుతుందేమో, లోకపరమైన ఆలోచనల వైపు కానీ ఇతరుల సహాయం ద్వారా నువ్వు ప్లాన్ చేస్తే అది ఫెయిల్ అవ్వడం కానీ జరుగుతుంది. అటు రీతిగా కాకుండా ఎప్పుడైతే నువ్వు దేవుని వద్ద దగ్గరికి వచ్చి దేవుడితో సమయం గడిపి ప్రార్థించి నువ్వు ఆ పని ప్రారంభిస్తావో, దేవుడు మంచిగా నీకు సలహా ఇచ్చే వాళ్ళ దగ్గర నడిపిస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నీకు విజయాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు నువ్వు ఏదైతే బలహీనం, ఏదైతే ఇబ్బంది పడ్డావో, ఏదైతే బలహీనం ప్రతిదీ దేవునికి అప్పగించు. దేవుని ప్రార్థన ద్వారా నీకు సమాధానం కలుగుతుంది. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నువ్వు విజయం పొందును గాక. ఈ వాగ్దానం ద్వారా నువ్వు ఆశీర్వదించబడును గాక. దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు నిన్ను ఘనపరిచే సమయం వచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వీడియో చూస్తున్నవారు తండ్రి, ఏదైతే అవసరం ఉందో, ఏదైతే సహాయం కావాలో ప్రతి సహాయం తండ్రి ఈరోజు నీ మీద ఆధారపడుతున్నారు తండ్రి. నీ వైపు చూసి అడుగుతున్నారు తండ్రి. వారి ప్రతి దానికి సమాధానం వచ్చిన గాక అని ప్రవచిస్తాం తండ్రి. వారు ఏదైతే ఇబ్బందులు ఉన్నారో వారి ఇబ్బంది అంతా తొలగిపోయి సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యం మారును గాక, తల దగ్గర ఉన్న తండ్రి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.